Hi everyone, morning tiffin కోసం ఇడ్లీ పిండి, దోశ పిండి లేదు. మరి ఇప్పుడు ఏం టిఫిన్ చేసుకోవాలని కంగారు పడుతున్నారా? కంగారు పడకండి, మీకోసమే చాలా హెల్దీ అలాగే టేస్టీ రెసిపీ మీకోసం తీసుకొచ్చేసాను. ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా శనగపిండి అనేది ఉంటూనే ఉంటుంది. శనగపిండితో బజ్జీలు వేసుకుంటాం కానీ టిఫిన్ కూడా చేసుకుంటామా అని ఆలోచిస్తున్నారా? చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా శనగపిండి తీసుకొని దాంట్లో వీడియోలో చూపించినట్టుగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి.
అందులోకి
అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, మీకు నచ్చితే క్యాప్సికమ్, ఇంకా మీకు ఏమైనా నచ్చిన వెజిటేబుల్స్ ఏదన్నా సరే యాడ్ చేసుకోవచ్చు. ఏది యాడ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి అట్లు. అందులోకి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసి పిండిలో ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని దాని మీద పెనం పెట్టి అది వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకొని దాని మీద మనం కలుపుకున్న పిండిని అట్లా పోసుకొని కాల్చుకోవడం రెండు పక్కలా కూడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.